అందరికీ నమస్కారం. KSR Datavizon YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కొన్ని ఇంట్రెస్టింగ్ dax functions గురించి తెలుసుకోబోతున్నాము. సో మనము power bi desktopలోకి వెళదాము. సో ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే ఈరోజు మనం తెలుసుకోబోయే dax functions ఏంటి అంటే summarize మరియు summarize columns. సో ఫస్ట్ మనం ఒకసారి ఏదైతే ఇంతకుముందు dax సిరీస్ వీడియోస్లో కూడా నేను ఈ బైక్ డేటాను యూజ్ చేసింది. ఈ బైక్ డేటాలో మనకి సేమ్ ఇలా region, country, for example customer, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాలమ్స్తో పాటు మనకి order quantity, cost, sales, profit, దీంతో పాటు ఈ ఇయర్ మంత్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ calculated columns ఇంతకుముందు dax వీడియోస్లో మేము క్రియేట్ చేస్తున్నాం. మీరు ఎవరన్నా మిస్ అయ్యి ఉంటే ఈ యూట్యూబ్ ఛానల్లో చూడండి, మీకు ఇంతకుముందు ఇవన్నీ calculated columns ఎలా క్రియేట్ చేసామో మీరు తెలుసుకోవచ్చు. సో ఇప్పుడు నా రిక్వైర్మెంట్ వచ్చేసి మనకి క్లయింట్ రిక్వైర్మెంట్ ఏంటంటే ఈ బైక్ డేటా టేబుల్ బేస్ చేసుకుని మనం ఒక సబ్ టేబుల్ క్రియేట్ చేయాలి. ఇక్కడ టేబుల్ వ్యూలో సబ్ టేబుల్ అనేది క్రియేట్ చేయాలి. ఆ టేబుల్ కూడా ఏంటంటే క్లయింట్కి కంట్రీ వైజ్ సేల్స్ ప్రాఫిట్ సపరేట్గా ఒక టేబుల్ కావాలి కంట్రీ వైజ్. సో ఇక్కడ సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ నేను డ్రాప్ డౌన్ క్లిక్ చేస్తే మనకి 1 2 3 4 5 6 అంటే 6 కంట్రీస్ ఉన్నాయి. 6 countries wise country wise profit ఎంత, కంట్రీ వైజ్ సేల్స్ ఎంత, ఇది రిక్వైర్మెంట్. సో ఇప్పుడు దీనికి ఏం చేద్దాం అంటే ఈ బైక్ డేటా సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మనకి టేబుల్ టూల్స్లో న్యూ టేబుల్ మీద క్లిక్ చేయండి. మనకి రిక్వైర్మెంట్ ఏంది, సబ్సెట్ టేబుల్ క్రియేట్ చేయాలి. సో దాని ప్రకారం న్యూ టేబుల్ మీద క్లిక్ చేసేసి సో ఇప్పుడు మన requirement country wise sales and profit, country sale profit. మనం ఏ ఫంక్షన్ యూజ్ చేస్తున్నాము, summarize. సో ఇప్పుడు మనము సెకండ్ లైన్లోకి వెళ్దాం. సెకండ్ లైన్లోకి వెళ్ళాలంటే షిఫ్ట్ ఎంటర్ ప్రెస్ చేస్తే సెకండ్ లైన్లోకి వెళ్తారు. సో ఇప్పుడు ఇక్కడ summarize SUMM type చేయగానే ఆటోమేటిక్గా మనకి రెండు ఫంక్షన్స్ వచ్చినాయి. Summarize సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ ఈ సింటాక్స్ మనం చదువుదాం. Create a summary of the input table grouped by the specific columns. So as యూజువల్గా థియరీ నాకు అర్థం కాలేదు, మనం ప్రాక్టికల్స్లోకి వెళ్దాం. సో ఫస్ట్ మనకి ఇక్కడ ఏం హైలైట్ అయింది, టేబుల్. సో టేబుల్ ఇవ్వాలి. టేబుల్ ఏంటిది, మన టేబుల్ ఇక్కడ మీరు గమనించినట్లయితే bike data. So bike data comma comma పెట్టిన వెంటనే group by column name, group by మనకి కాలం నేమ్ అనమాట. ఏ కాలం తోటి మనకి గ్రూప్ బై అవ్వాలి. సో మన కాలమ్స్ వచ్చేసి కంట్రీ, మనకి కంట్రీ వైజ్ సేల్సే కదా మన రిక్వైర్మెంట్. సో కాబట్టి ఇక్కడ కంట్రీ సెలెక్ట్ చేసుకోండి. కంట్రీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కామా. సో మనకి ఏమేం కావాలి, మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నట్లు టోటల్ సేల్స్ మరియు టోటల్ ప్రాఫిట్. సో ఫస్ట్ దాని నేమ్ ఇద్దాం, టోటల్ సేల్స్. దాని తర్వాత టోటల్ సేల్స్ యొక్క ఎక్స్ప్రెషన్ నేను ఆల్రెడీ ఇక్కడ మెజర్ అనేది క్రియేట్ చేసి పెట్టాను టోటల్ సేల్స్. సో టైప్ చేయండి టోటల్ సేల్స్. ఇక్కడ మీరు గమనించినట్లయితే టోటల్ సేల్స్ ఈ మెజర్ అక్కడ ఎంట్రీ చేసాం. దాని తర్వాత కామా పెట్టి మళ్ళీ మన సెకండ్ రిక్వైర్మెంట్ ఏంటి, ప్రాఫిట్. సో కాలం నేమ్ ఇద్దాం, టోటల్ Profit, quotes close, again same expression. Expression అంటే మనం measure. So total profit. So bracket close చేద్దాం. సో నేను ఇప్పుడు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనకి ఈ summarize dax ఫంక్షన్ ఏంటంటే syntax first table. Okay, table తర్వాత కాలం నేమ్, ఏ కాలం మీద మనం గ్రూప్ బై చేయాలనుకుంటున్నాం, కంట్రీ. సో ఏమేమి ఫీల్డ్స్, ఒకటి దాని కాలం గ్రూప్ బై చేసినప్పుడు మనం ఏదైతే సబ్సెట్ ఆఫ్ టేబుల్ క్రియేట్ అవుతుందో ఆ టేబుల్కి ఒక కాలం నేమ్ ఇవ్వాలి. ఆ కాలం నేమ్ వచ్చేసి టోటల్ సేల్స్. దాని ఎక్స్ప్రెషన్స్ ఏంటి, టోటల్ సేల్స్ మెజర్. అదేవిధంగా నెక్స్ట్ రిక్వైర్మెంట్ ఏంటి మనకి, టోటల్ ప్రాఫిట్. దానికి రిలేటెడ్ ఎక్స్ప్రెషన్ ఏంటి, total profit measure. So everything completed. So click on okay. So మనం క్లిక్ చేసినట్టయితే సో ఇప్పుడు ఇక్కడ మీరు గమనించింది ఆటోమేటిక్గా మనకి ఒక టేబుల్ క్రియేట్ అయింది ఇక్కడ డేటాలో. సో ఇక్కడ చూడండి మీరు సింబల్, ఒక టేబుల్ సింబల్ మీద చిన్న క్యాలిక్యులేటర్ సింబల్ కనిపిస్తుంది. అంటే ఇది ఆటోమేటిక్గా మనం గుర్తించాల్సింది ఏంటంటే క్యాలిక్యులేటెడ్ టేబుల్. నేను ఆల్రెడీ ఇంతకుముందు ప్రీవియస్ dax వీడియోస్లో కూడా క్యాలిక్యులేటెడ్ కాలం అంటే ఏంది, మెజర్ అంటే ఏంది అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు ఎవరన్నా మిస్ అయ్యి ఉంటే ఇంతకుముందు స్టార్టింగ్ dax వీడియోస్లో చూడండి, నేను క్లియర్గా మీకు అర్థమవుతుంది. సో ఇది వచ్చేసి క్యాలిక్యులేటెడ్ కాలం, ఇది డైరెక్ట్గా మనం ఇంపోర్ట్ చేసుకున్న కాలం. సో మీరు డిఫరెన్స్ గమనించాలి, ఇది డైరెక్ట్గా ఇంపోర్ట్ చేసుకున్న టేబుల్, ఇది వచ్చేసేమో క్యాలిక్యులేటెడ్ టేబుల్. సో ఇప్పుడు ఒకసారి చూద్దాం మనం టేబుల్ వ్యూలోకి వెళ్ళి మనం ఒకసారి క్లిక్ చేద్దాం. సో క్లిక్ చేస్తే చూడండి ఆటోమేటిక్గా country wise total sales, total profit, Canada wise total sales, total profit, Australia wise total sales, total profit, అదేవిధంగా కంట్రీ వైజ్ మనకి ప్రాఫిట్ వచ్చినాయి. సో యాజ్ యూజువల్గా ఇదే మనం అచీవ్ అవ్వాలనుకుంటే మనం సింపుల్గా ఒక టేబుల్ చార్ట్ తీసుకొని బైక్ డేటాలోకి వెళ్ళేసి country, so total sales, so total profit, ఈ విధంగా కూడా మనం అచీవ్ అవ్వచ్చు. బట్ మనం ఇక్కడ టేబుల్ ఎందుకు క్రియేట్ చేసాము అంటే ఇక్కడ దానికి సంథింగ్ ఒక రిక్వైర్మెంట్ అనేది మనకి ఉంటుందన్నమాట. అది ఎందుకంటే కొన్ని కొన్ని కేసెస్లో మనము పవర్ క్వరీలో క్రియేట్ చేయలేము. యాక్చువల్గా ఈ టేబుల్ మనం power query ఎడిటర్లో కూడా గ్రూప్ బై కండిషన్స్ యూజ్ చేసి క్రియేట్ చేయాలి. కొన్ని కొన్ని కేసెస్లో మనకి క్లయింట్ నుంచి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. దానివల్ల మనం పవర్ క్వరీలో చేయలేనప్పుడు సేమ్ దాన్ని మనం ఈ dax ఫంక్షన్ యూజ్ చేసుకుని ఇక్కడ మనం క్రియేట్ చేయొచ్చు. సో ఇది summarize dax functions గురించి. So next summarize columns. So summarize columns first let me tell you the requirement. First requirement ఏంటో చూద్దాం. సో బైక్ డేటాలోకి వెళ్ళేసి సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకేంది కంట్రీ వైజ్ డైరెక్ట్గా సేల్స్ ప్రాఫిట్ వచ్చినాయి. Okay, fine, well and good. So నాకు ఇప్పుడు మళ్ళీ క్లయింట్ రిక్వైర్మెంట్ ఏం చెప్పాడంటే ఈ suppose country wise subset of సేల్స్లోనే నాకు బైక్స్ యొక్క సేల్స్ మాత్రమే కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ బిజినెస్ సెగ్మెంట్లో మనకి ఇక్కడ కనుక చూసుకుంటే యాక్సెసరీస్, బైక్స్, క్లోతింగ్, కాంపోనెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం రాసిన dax ఫంక్షన్లో ఈ ఆల్ 4 సెగ్మెంట్స్ యొక్క సేల్స్ ఇంక్లూడెడ్ అయ్యాయి. బట్ నాకు రిక్వైర్మెంట్ అది కాదు, నాకు ఓన్లీ కంట్రీ వైజ్ సేల్స్లో ఓన్లీ Bikes segment sales మాత్రమే కావాలి. So bike segment sales profit మాత్రమే కావాలి కాబట్టి మనకి అది summarize dax ఫంక్షన్లో ఫిల్టర్ కండిషన్ మనం యూజ్ చేయలేము కాబట్టి సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే summarize కాలం అనే dax ఫంక్షన్ యూజ్ చేద్దాము. సో దానికోసం బైక్ డేటా సెలెక్ట్ చేసుకొని న్యూ టేబుల్ మీద క్లిక్ చేయండి. న్యూ టేబుల్ మీద క్లిక్ చేసుకొని ఇప్పుడు ఏం చేద్దాము, country sales profit bike segment using summarize columns, summarize columns. So shift enter. So ఇప్పుడు మనం డైరెక్ట్గా SUMM type చేయగానే summarize columns అనే వచ్చింది. ఇక్కడ మీరు ఫస్ట్ చెక్ చేయండి, create a summary table for the requested titles over set of groups. అదే అంతే సేమ్ అది సింటాక్స్ చూపిస్తుంది మనకి. సో ఫస్ట్ ఏం చేద్దామంటే గ్రూప్ బై కాలం నేమ్. ఇక్కడ మనం టేబుల్ ఇవ్వాల్సిన పని లేదు, ఆటోమేటిక్ ఇక్కడ చూడండి డైరెక్ట్ కాలం నేమ్ అడుగుతుంది. కాలం నేమ్ ఏంటి, కంట్రీ. ఓకే, కాలం నేమ్ వచ్చేసి bike data country. So bike data country. దాని తర్వాత మనం ఇంకా వేరే group by column, for example కేటగిరీలో కేటగిరీ కావాలంటే కేటగిరీ కూడా పెట్టుకోవచ్చు. బట్ ప్రజెంట్ నా రిక్వైర్మెంట్ అది కాదు, ఓన్లీ నాకు Bikes segment sales కావాలి. ఇక్కడ నెక్స్ట్ రిక్వైర్మెంట్ ఏంటి, మనకి ఫిల్టర్ చేయాలి. ఫిల్టర్ ఇక్కడ ఆటోమేటిక్గా చూపిస్తుంది ఫిల్టర్ టేబుల్. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనము ఫిల్టర్ ఫంక్షన్ చూసుకుందాం. ఫిల్టర్ ఫంక్షన్ తీసుకుని ఫిల్టర్లో టేబుల్ ఫిల్టర్ ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి. టేబుల్ ఏంటి, bike data. So bike data comma filter expression. మనం దేన్ని ఫిల్టర్ చేయాలి, బిజినెస్ సెగ్మెంట్లో బైక్స్ని, ఎందుకంటే మనకి సెగ్మెంట్లో బైక్ సేల్స్ మాత్రమే కావాలి. So business segment equal to equal to bikes. Okay, business segment equal to bikes comma. So next ఏంటి, మనకి ఫిల్టర్ ఇంకొక టేబుల్ కూడా కావాలంటే మనం రిక్వైర్మెంట్ సెగ్మెంట్ కానీ లేదంటే సపోజ్ కలర్లో నాకు రెడ్ కలర్ బైక్సే కావాలి అలా కూడా చెక్ చేసుకోవచ్చు. బట్ ఫర్ now నేనేం చేస్తున్నా అంటే డైరెక్ట్గా నేమ్ ఇస్తున్నాను. నాకేం కావాలి, first total sales, total sales comma దాని యొక్క ఎక్స్ప్రెషన్ ఏంది, total sales measure, total sales measure. Same అదేవిధంగా నెక్స్ట్ ఏం కావాలి, టోటల్ ప్రాఫిట్. నెక్స్ట్ దాని యొక్క ఎక్స్ప్రెషన్ ఏంది, టోటల్ ప్రాఫిట్ మెజర్. సో ఇప్పుడు మనం బ్రాకెట్ క్లోజ్ చేద్దాం. సో ఇప్పుడు నేను ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. summarize columns ఏంటంటే మనకి first group by column name ఇవ్వాలి, టేబుల్ నేమ్ అవసరం లేదు. దాని తర్వాత సపోజ్ మనం ఫిల్టర్ కండిషన్ అప్లై చేయాలనుకుంటే filter condition filter dax function use చేసి ఫిల్టర్ dax ఫంక్షన్ యొక్క సింటాక్స్ ఏంటంటే బైక్ డేటా అండ్ అదే టేబుల్ నేమ్ తర్వాత మనం ఫిల్టర్ కండిషన్ మనకి సెగ్మెంట్ ఈక్వల్ టు బైక్స్. దాని తర్వాత మనం ఏ కాలం కావాలి, గ్రూప్ బై కాలంలో టోటల్ సేల్స్ దాని యొక్క ఎక్స్ప్రెషన్. అదేవిధంగా నెక్స్ట్ మనకి ఏం రిక్వైర్మెంట్, టోటల్ ప్రాఫిట్, నెక్స్ట్ దాని యొక్క ఎక్స్ప్రెషన్. సో మొత్తం క్లియర్గా ఉంది కాబట్టి క్లిక్ ఓకే. సో ఇప్పుడు మనం క్లిక్ చేయగానే ఇక్కడ మనకి ఆటోమేటిక్గా ఈ టేబుల్ అనేది క్రియేట్ అయింది. సో ఇప్పుడు మనం ఇక్కడ టేబుల్ వ్యూలోకి వెళ్దాం. సో టేబుల్ వ్యూలోకి వెళ్ళేసి ఇది సెలెక్ట్ చేసుకుందాం. చూసుకోండి, ఆటోమేటిక్గా ఇక్కడ మనకి కంట్రీ వైజ్ Bikes segment total sales, total profit మాత్రమే వచ్చినాయి. బట్ మనం అది ఒకసారి వెరిఫై చేద్దాం. అది వెరిఫై చేయడానికి ఇది యాజ్ it ఈస్గా ఇలా పెట్టుకుని నేను ఒక జస్ట్ ఒక స్లైసర్ తీసుకుని స్లైసర్లో ఏంటంటే బిజినెస్ సెగ్మెంట్ డ్రాగ్ చేశాను. బిజినెస్ సెగ్మెంట్ డ్రాగ్ చేసి బైక్స్ సెలెక్ట్ చేశాను. ఓకే, ఫిల్టర్ అవుతుంది. బైక్ సెలెక్ట్ చేస్తే ఆస్ట్రేలియా సేల్స్ ఎంత? 23,66,000. So Australia sales 23,66651.44. So match అయింది మనకి, ఎగ్జాక్ట్గా వాల్యూ అనేది మ్యాచ్ అయింది. సో ఈ విధంగా మనం కొన్ని కొన్ని ఏవైతే మనకి power query ఎడిటర్లో లిమిటేషన్స్, రిస్ట్రిక్షన్స్ ఉంటాయో క్లయింట్ సైడ్ నుంచి, వాటిని ఓవర్కమ్ చేయడానికి ఈ summarize, summarize column, DAX function అనేది మనం యూజ్ చేయొచ్చు. సో ఇప్పుడు నేను ఒకసారి మొత్తం రీక్యాప్ ఇస్తాను. యాక్చువల్గా మనకి summarize, summarize columns, DAX functions ఎందుకు యూజ్ అవుతాయి అంటే ఇవి మనకి table level, subset tables, subset of tables create చేయడానికి యూజ్ చేసుకోవచ్చు. వీటిని ఇంకొకటి ఏంటంటే టేబుల్ లెవెల్ dax functions అని కూడా అంటారు. Summarize, summarize columns ని టేబుల్ లెవెల్ dax functions అని కూడా అంటారు. సో summarize వచ్చేసి మనకి డైరెక్ట్ గా ఇక్కడ బైక్ డేటాలో ఏదైతే ఉందో country wise total sales, total profit మనకి క్యాలిక్యులేట్ చేసింది. అదే summarize columns వచ్చేసరికి మనకి country wise sales, total sales, total ప్రాఫిట్తో పాటు మనకు ఇక్కడ ఫిల్టర్ కండిషన్ అనేది అప్లై చేసాము. సో ఇది summarize, summarize columns, DAX functions గురించి. యాక్చువల్గా ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఇది మనకి చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. మాక్సిమం ఇంటర్వ్యూస్లో what is the difference between summarize, summarize columns అడుగుతారు. మీరు ఆన్సర్స్ చెప్పేటప్పుడు కూడా ఈ విధంగా ఎగ్జాంపుల్స్ తీసుకొని కంట్రీ లేదా బిజినెస్ సెగ్మెంట్ అనేసి క్లియర్గా సింటాక్స్తో ఎక్స్ప్లెయిన్ చేస్తే ప్యానలిస్ట్కి ఓకే ఇతను బాగా నాలెడ్జ్ ఉంది అని వాళ్ళు ఇంప్రెస్ అవుతారు మీరు చెప్పే ఆన్సర్ని బట్టి. సో ఇది ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మంచి dax functions అనమాట. సో ఈ dax ఫంక్షన్స్ని మీరు అందరూ ప్రాక్టీస్ చేసి బాగా నేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. KSR Datavizon YouTube ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ ధన్యవాదాలు.